అపోల్లో ఇది గ్రీకు పదం. ఈ పదం యొక్క అర్థం నాశనం చేయువాడు అని. పౌలు గారితో పాటు ఎఫెసు, కొరింథీ సంఘాల అభివృద్ధిలో ఇతని పాత్ర ఎంతో ఉంది. అపోల్లో యూదుడు. యెరూషలేము నుండి ఆయా ప్రాంతాల్లో స్థిరపడి గ్రీకు దేశానికి వెళ్ళినటువంటి యూదుల వంశంలో పుట్టినవాడు. గ్రీకు దేశంలోని అలెగ్జాంద్రియా ప్రాంతంలో జన్మించాడు. అపోల్లో దేవుని యందు భయభక్తులు కలిగి క్రీస్తునందు నిరీక్షణ కలిగినవాడు. అపోల్లో కూడా పౌలు గారిలానే అనర్గళంగా మాట్లాడగలడు. వాక్యంలోనూ లేఖనాల్లోనూ ఎంతో ప్రావీణ్యం కలిగినవాడు. అంతేకాదు, పరిశుద్ధాత్మ చేత దేవుని మార్గం గురించి ఉపదేశం కూడా పొందుకున్నాడు. అపోల్లో కేవలం యోహాను బాప్తిస్మం గురించి మాత్రమే తెలుసుకున్నప్పటికీ ఆత్మలో తీవ్రత కలిగి యేసయ్యను గురించిన సంగతులను వివరంగా చెప్పి వాక్యాన్ని బోధిస్తూ సమాజ మందిరంలో ధైర్యంగా మాట్లాడడం ప్రారంభించాడు. క్రీస్తు శకం యాభై రెండవ సంవత్సరంలో సువార్త నిమిత్తం ఎఫెసుకు వెళ్ళి అక్కడి నుండి తన సువార్త ప్రయాణాన్ని ప్రారంభించాడు. ఈ విధంగా ఎఫెసుకు వచ్చినటువంటి అపోల్లో వాక్యం బోధిస్తూ ఉండగా అకుల్లా, ప్రిస్కిల్లా అతని యొక్క వాక్యాన్ని విని అపోల్లోను వారి ఇంటిలో చేర్చుకుని దేవుని మార్గం గురించి, క్రీస్తు సువార్త గురించి, బాప్తిస్మం గురించి పూర్తిగా అతనికి వివరించి చెప్తారు. కొన్ని దినములైన తరువాత అపోల్లో అక్కడి నుండి, అంటే ఎఫెసు నుండి బయలుదేరి అకయకు వెళ్ళాలని నిర్ణయించుకుంటాడు. అతడు నిర్ణయించుకున్న దానిని బట్టి అకుల, ప్రిస్కిల్లా అకయలో ఉన్న శిష్యులకు అపోల్లోని చేర్చుకోమని ప్రోత్సహిస్తూ లేఖలు వ్రాసిస్తారు. అక్కడ నుండి అకయకు వచ్చి దేవుని కృపచేత విశ్వసించిన వారికి చాలా సహాయం చేస్తాడు. యేసే క్రీస్తు అని లేఖనాల ద్వారా అతడు వాక్యాలను, దృష్టాంతాలను చూపించి యూదుల వాదనను బహిరంగంగాను గట్టిగాను ఖండించేవాడు. ఇతడు కొరింథీలో కూడా పరిచర్య చేశాడు. అపోస్తుడైన పౌలు కొరింథీలకు లేఖ రాసి అక్కడ విశ్వసించిన వారిలో కొందరు నేను పౌలు వాడను, నేను కేఫా వాడను, నేను అపోల్లో వాడనని వాదించినప్పుడు పౌలు వారి విశ్వాసాన్ని దేవుని వైపు ఎంత చక్కగా మళ్లించి సంఘం క్రీస్తుదే గాని ఏ నరునికి దాని మీద అధికారం లేదని తెలియపరిచారు. అపోలో యొక్క తల్లిదండ్రుల గురించి బైబిల్లో వ్రాయబడలేదు. కానీ అపోలో ఎంతో ఘనమైన పరిచర్య చేసి ఆదిమ సంఘ చరిత్రలో ఉజ్జీవాన్ని తీసుకొని వచ్చాడు. అకయ రాజధాని అయిన కొరింథీలో అనేక సంవత్సరాలు సేవ చేశాడు. కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక మూడో అధ్యాయం ఆరో వచనంలోని పౌలు గారి మాటలను బట్టి అపోలో విస్తృతమైన సేవ చేశాడని మనం తెలుసుకోగలం. అనేక ప్రాంతాలలో, అనేక సంఘాలలో విస్తృతమైన పరిచర్య చేసినటువంటి అపోలో గారి యొక్క మరణం గురించి పరిశుద్ధ గ్రంథమైన బైబిల్లో వ్రాయబడలేదు.